Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక కోర్టు బయట అనామిక అయితే ఈరోజు ఎలా అయినా సరే కళ్యాణ్కి శిక్ష వేయాలి, అలాగే ఎంత వద్దని దీనికి చెప్పినా నా మగుడు చుట్టూ తిరుగుతూ తిరుగుతుంది కదా, దీనికి కూడా శిక్ష వేస్తే దరిద్రం వదిలిపోతుంది అని చెప్పి అనామిక అప్పు వైపు చూస్తూ ఇంకా లోపలికైతే వెళ్ళిపోతుంది. ఇంతలో జడ్జి గారు రానే వస్తారు. జడ్జి గారు రావడంతో అనామిక అలాగే కళ్యాణ్ ఇద్దరిని చూసి ఏం ఆలోచించుకున్నారు అని అడుగుతూ ఉంటే ఇంతలో అనామిక తరపున ఉన్న లాయర్ లేస్తుంది. చూడమ్మా, నువ్వు కూర్చుంటే వీళ్ళిద్దరితో ఈరోజు నేనే మాట్లాడతాను అని చెప్పి ఇక జడ్జి గారు ఇద్దరితో మాట్లాడుతూ అనామికని, చూడు నువ్వు ఏం చేస్తున్నావో నీకు అర్థం కావట్లేదు, నీ జీవితాన్ని నీ చేతులతో నాశనం చేసుకుంటున్నావు. నిజంగా నీ భర్త తప్పు చేసి ఉంటే దాన్ని పెద్దల సమక్షంలో సరిదిద్దుకోవడానికి ప్రయత్నించాలి, అంతేగాని ఇలా కోర్టులకెక్కి నీ భర్త పరువుని నువ్వే తీస్తున్నావు అని అంటుంటే, సార్ నాకు అదంతా తెలీదు సార్, ఈ కళ్యాణ్కి శిక్ష పడాలి, అలాగే ఆ అప్పు బోన్లో నుంచుని దాని పరువు మొత్తాన్ని తీయాలి అని అంటుంటే ఒక్కసారిగా జడ్జి గారు ఆశ్చర్యంగా అనామిక వైపు చూస్తారు. ఏంటమ్మా నువ్వేం మాట్లాడుతున్నావు? అసలు నువ్వు కోర్టుకు ఎందుకు వచ్చావు? నీ భర్తతో విడాకులు తీసుకోవడానికి వచ్చావా, లేకపోతే కలిసి ఉండడానికి వచ్చావా? నీకు నీ భర్త కావాలా వద్దా అని అడగడంతో, నా భర్త నాకు కావాలి, కానీ ఇలా కాదు, కళ్యాణ్ నా కాళ్ళ మీద పడి నాకు క్షమాపణలు చెప్పాలి, అలాగే అప్పు అదే ఈ కళ్యాణ్తో అక్రమ సంబంధం పెట్టుకుందే అది ఈ కోర్టు బోన్లో దాని పరువు మొత్తాన్ని తీయాలి, అలాగే దానికి శిక్ష పడాలి అని చెప్పి ఇక అనామిక మాట్లాడుతుంటే, చూడమ్మా నువ్వు చేస్తుందేంటో నాకు అస్సలు అర్థం కావట్లేదు. నిజంగా నీ భర్త కావాలనుకుంటే తనకి జరిగిన దానికి క్షమాపణ చెప్పి తనని ప్రాధేయపడు, ఖచ్చితంగా అర్థం చేసుకుని దగ్గరికి తీసుకుంటాడు. అంతేగాని తనొచ్చి నీ కాళ్ళ మీద పట్టమేంటి? అసలు నువ్వేం ఆలోచిస్తున్నావో నాకు అర్థం కావట్లేదు. వాళ్ళది ఉన్నత ఉన్నతమైన కుటుంబం, అలాగే పరువు పరి పరువు మర్యాదలకి పెట్టింది పేరు దుగ్గిరాల కుటుంబం. అట్లాంటి కుటుంబం నుంచి ఒక వ్యక్తిని పెళ్లి చేసుకుని ఇలా స్టేషన్లకి కోర్టులకి ఎక్కి ఏం సాధించాలనుకుంటున్నావు? నీకు ఎలా చెప్తే అర్థమవుతుంది అని చెప్పి ఇక జడ్జి గారు అనామికని నచ్చ చెప్పడానికి ప్రయత్నిస్తారు. కానీ అనామిక, అదంతా నాకు అనవసరం, ఎలా అయినా సరే ఈ కళ్యాణ్కి శిక్ష పడాలి, అలాగే ఆ అప్పు పరువు మొత్తం పోవాలి, ఇంకెప్పుడు నా భర్త వైపు కన్నెత్తి చూడటానికి కూడా భయపడాలి అని చెప్పి ఇక అనామిక అయితే నానా గొడవ చేస్తుంది. ఇక జడ్జి గారు కళ్యాణ్ వైపు చూస్తూ, చూడు కళ్యాణ్, నిన్ను చూస్తుంటే నాకు ఒక పక్క నుంచి జాలేస్తుంది, అలాగే ఇంకొక వైపు నుంచి కోపం వస్తుంది. కోపం ఎందుకు వస్తుందో చెప్పనా? అందమైన భార్యని పక్కన పెట్టుకుని వేరొక ఆడదానితో అక్రమ సంబంధం పెట్టుకున్నందుకు, అలాగే ఇట్లాంటి అమ్మాయితో ఎట్లా నువ్వు కాపురం చేస్తున్నావో అర్థం కావట్లేదు, దానివల్ల నీ మీద నాకు జాలేస్తుంది అని చెప్పి జడ్జి గారు చెప్తుంటే, మీరే అంటున్నారు కదా జడ్జి గారు నన్ను చూస్తుంటే జాలేస్తుంది అని. అవును, ఇలాంటి ఆడదాన్ని ప్రేమించి పెళ్లి చేసుకున్నందుకు నన్ను చూసి జాలి పడవలసిందే. ఇంకొకటి, వేరే ఆడపిల్లతో అక్రమ సంబంధం, అది అబద్ధం, అది నోటికి ముమ్మాట్లు కూడా అబద్ధమే. ఎందుకంటే అప్పు కేవలం నాకు స్నేహితురాలు మాత్రమే. నిజంగా తన మనసులో ప్రేమని పెళ్లికి ముందే నాకు చెప్పి ఉంటే అప్పుడు అప్పుడు నేను ఏం ఆలోచించేవాడినో. కానీ తన ఎప్పుడు కూడా తన మనసులో ప్రేమని నాకు చెప్పలేదు. కేవలం కేవలం అప్పును నేను ఒక ఫ్రెండ్లానే చూశాను. అనామికని ప్రేమిస్తున్నాను అని చెప్పిన మరుక్షణమే తను కూడా నా మీద ఉన్న ప్రేమని చంపుకుంది, నన్ను ఒక ఫ్రెండ్లాగే చూసింది అని చెప్పి ఇక కళ్యాణ్ చెప్తుంటే, సరే బాబు ఇదంతా కాదు, నీకు నీ భార్య కావాలా వద్దా అని అడగడంతో ఇక కళ్యాణ్, వద్దు, ఇట్లాంటి ఆడది ఏ భర్త కూడా భార్యగా కోరుకోడు. నేను ప్రేమించి పెళ్లి చేసినందుకు ఇప్పటికే నేను ఎంత పెద్ద తప్పు చేశానో నాకు అర్థమవుతుంది. ఈ అమ్మాయితో నేను కాపురం చెయ్యలేను, నాకు ఈ ఇట్లాంటి జీవితం వద్దు అని చెప్పి కళ్యాణ్ గట్టిగా అరుస్తాడు. ఇక వెంటనే అనామిక లాయర్ పైకి లేచి, సార్ ఇదంతా వీళ్ళతో మాట్లాడితే అయ్యేది కాదు, ముందు అప్పుని ప్రవేశపెట్టండి, అప్పును నేను కొన్ని ప్రశ్నలు అడగాలి అని అంటుంటే ఇక జడ్జి గారు, ఏంటమ్మా ఏంటి మాట్లాడితే అప్పు అప్పు అంటావు, చెప్తున్నాడు కదా వాళ్ళిద్దరిది కేవలం స్నేహపూరితమైన బంధమే అని, ఎందుకు అనవసరమైన నిందలు వేసి వీళ్ళిద్దరి మధ్యలో గొడవలు నువ్వే పెద్ద చేస్తున్నావు అని అంటుంటే ఇక కళ్యాణ్ వైపున్న లాయర్, అదే నేను కూడా చెప్తున్నాను సార్, కానీ ఈ అనామికాకి అలాగే ఈ లాయర్ గారికి ఎందుకు అర్థం కావట్లేదు అని చెప్పి ఇక లాయర్ మాట్లాడుతుంటే, చూడండి దయచేసి మీ ఇద్దరు కాసేపు సైలెంట్గా ఉంటే ఆ అప్పు ఎవరో ప్రవేశపెట్టండి అని అడగడంతో ఇక అప్పు బోన్లోకి వచ్చి వస్తుంది. అప్పుని చూసిన జడ్జి గారు, అప్పు అంటే నువ్వేనా అని అడుగుతారు. అవును నేనే అని చెప్పి అప్పు చాలా ధైర్యంగా మాట్లాడుతుంది. చూడు ఈ ఎదురుగా నుంచున్న అమ్మాయి ఎవరో నీకు తెలుసు కదా అని అడగడంతో, తెలుసు సార్, తను నా ఫ్రెండ్ కళ్యాణ్ భార్య అని చెప్పడంతో, ఓ కళ్యాణ్ భార్య అన్న సంగతి గుర్తుందన్నమాట అని చెప్పి ఇక జడ్జి గారు మాట్లాడతారు. ఇక జడ్జి గారు, మరి కళ్యాణ్ భార్య అని గుర్తుంది, అలాగే కళ్యాణ్ నీ స్నేహితుడు అని చెప్తున్నావు, మరి నీ వల్లే వీళ్ళిద్దరికీ గొడవలు వస్తున్నాయన్న సంగతి నీకు తెలుసు కదా, మరి ఎందుకు ప్రతిసారి నువ్వు కళ్యాణ్ని కలవడం, అలాగే ఆ విషయం వల్ల వాళ్ళింట్లో గొడవలవ్వడం ఇదంతా తెలిసే మళ్ళీ మళ్ళీ ఎందుకు నువ్వు కళ్యాణ్ని కలుస్తున్నావు అని అడగడంతో దానికి అప్పు, చూడండి సార్, నేనేమి కళ్యాణ్ని కలవటం లేదు, తనే నన్ను కలవడం కోసం మా ఇంటికి వస్తున్నాడు, నా వల్లే వీళ్ళిద్దరి మధ్యలో గొడవలు రావడం నేను తట్టుకోలేక కళ్యాణ్ని దూరంగానే పెట్టాను. కానీ కళ్యాణ్ వాటన్నింటినీ పక్కన పెట్టి నువ్వు నాతో మాట్లాడకపోతే ఊరుకోను అని చెప్పి ప్రతిసారి మా ఇంటికి వస్తున్నాడు అని చెప్పి ఇక అప్పు చెప్తుంటే, చూడమ్మా నువ్వు ఇలా చెప్పేస్తే కాదు, దానికి ఏదో ఒక సాక్ష్యం ఉండాలి. అయినా నువ్వు కళ్యాణ్ ఇన్ని గొడవలు అవుతున్నా మీ స్నేహాన్ని కంటిన్యూ చేస్తున్నారు అంటే నిజంగానే మీది స్నేహమైనా లేకపోతే అని అంటుంటే, జడ్జి గారు దయచేసి మా ఇద్దరి మధ్యలో ఉన్న బంధాన్ని ఈ అనామికలాగా మీరు కూడా దానికి ఒక తప్పుడు పేరు పెట్టద్దు, మీకు దండం పెడతాను. ఈ అనామిక అసలు కళ్యాణ్ని ఎంతలాగా టార్చర్ చేస్తుందో నాకు తెలుసు. నా మనసులో నేను కళ్యాణ్ని ప్రేమించిన మాట నిజమే, అలాగే కళ్యాణ్ని పెళ్లి చేసుకుందామని అనుకున్న మాట నిజమే. కానీ కళ్యాణ్ ఎప్పుడైతే తన మనసులో వేరొక అమ్మాయి ఉందని నాకు చెప్పాడో ఆ మరుక్షణమే కళ్యాణ్ని నా మనసులో నుంచి తీసేశాను. కళ్యాణ్తో నాకున్న బంధం కేవలం స్నేహ బంధం మాత్రమే అని చెప్పి ఇక అప్పు చెప్పడంతో, మరి అలా అయితే ఆ రోజు కళ్యాణ్తో కలిసి హోటల్కి ఎందుకు వెళ్ళావు, అక్కడ హోటల్ రూమ్లో మీ ఇద్దరు ఏం చేశారు అని అడగడంతో, మేమేమి కావాలని అక్కడికి వెళ్ళలేదు, కొన్ని పరిస్థితుల వల్ల వెళ్ళవలసి వచ్చింది, కానీ అనుకోకుండా అక్కడ డోర్ లాక్ అయిపోయింది, ఇదంతా చేసింది ఎవరో కాదు ఈ అనామికాని అని చెప్పడంతో, బాగుంది, అంతా బాగుంది, ఇక్కడికొచ్చాక శిక్ష పడుతుందని భయపడి మొత్తం నా మీదకు తోసేస్తున్నావు, ఏం మాట్లాడుతున్నావు అని చెప్పి అనామిక గట్టిగా అరుస్తుంటే ఇంతలో కళ్యాణ్, అవును జడ్జి గారు, ఇదంతా చేసింది నా భార్య అనామికనే, అది సాక్ష్యాలతో మీ దగ్గర చూపిస్తాను అని చెప్పి ఇక కళ్యాణ్ దగ్గర ఉన్న సాక్ష్యాలను అక్కడ పెడుతుంది. అలాగే ఆ రోజు అనామిక డబ్బిచ్చిన వ్యక్తి కూడా అక్కడికి వస్తాడు. అతని ఫోన్లో అనామిక తన అకౌంట్లోకి వేసిన డబ్బులు ఇక తను రికార్డ్ చేసిన వీడియో మొత్తాన్ని కూడా ఇక జడ్జి గారికి చూపిస్తారు. జడ్జి గారు, ఏంటమ్మా ఇది, ఏం చేస్తున్నావో అర్థమవుతుందా, అసలు ఏంటిదంతా అని చెప్పి అనామికని గట్టిగా అడగడంతో, అవును నేనే చేశాను, నా భర్త నాతోనే ఉండాలని, నా భర్త నన్ను తప్ప మరొక ఆడదాన్ని కన్నెత్తి చూడకూడదని చేశాను. కానీ వీళ్ళు రోజు రోజుకి బరి తెగించేశారు, వీళ్ళు నచ్చినట్టుగా వీళ్ళు ప్రవర్తిస్తున్నారు అని చెప్పి ఇక అనామిక మాట్లాడుతుంటే అనామికని జడ్జి గారు చాలా గట్టిగానే అరుస్తారు. ఏంటమ్మా నువ్వు ఆడదానివేనా? ఒక ఆడదానివయ్యుండి మరొక ఆడదాని మీద ఇంత నీచంగా మాట్లాడడానికి నీకు అసలు బుద్ధుందా? నీ భర్త నువ్వు చెప్పినట్టు వినకపోతే మరొక ఆడదాని జీవితాన్ని నాశనం చేసేస్తావా? నువ్వు చేసింది చాలా పెద్ద తప్పు. ఇప్పుడు చెప్తున్నాను, వీళ్ళిద్దరిది కేవలం స్నేహం మాత్రమే. దానికి లేనిపోని సంబంధాల్ని అంటకట్టి ఈ అనామిక చాలా పెద్ద ఇష్యూ చేస్తుంది అని చెప్పి ఇక జడ్జి గారు చాలా గట్టిగానే అందరి ముందు చెప్తారు. ఆ మాటలు విన్న కళ్యాణ్, నేను కూడా అదే చెప్తున్నాను అని చెప్పి ఇక కళ్యాణ్ మాట్లాడతాడు. సరే, నీ భార్య నిన్ను వేధిస్తుంది అంటున్నావు, అలాగే నీ భార్య నిన్ను ఇబ్బందులు పెడుతుంది అంటున్నావు, మరి దానికి సాక్ష్యం ఉందా అని అడగడంతో ఒక్కసారిగా వాళ్ళ తరపు లాయర్ లేచి, ఉంది, సాక్ష్యం ఉంది, ఆ సాక్ష్యాన్ని ఇప్పుడే ప్రవేశపెడతాను అని చెప్పడంతో ఎవరు ఎవరా సాక్ష్యం అని అడగడంతో దానికి కావ్యాని కావ్య పేరు పె పెట్టి పిలుస్తాడు. ఒక్కసారిగా కావ్య లేచేసరికి రాజ్, కనకం అందరూ కూడా కావ్య వైపు చూసి షాక్ అయిపోతారు. ఏయ్ కళావతి, నువ్వు సాక్ష్యానివా? ఏం చెప్తున్నావు తన గురించి అని అంటుంటే, చెప్తానండి, అందరికీ తెలిసేలా చెప్తాను అని చెప్పి ఇక కావ్య బోన్లోకైతే వస్తుంది. కావ్యని చూసి ఇక జడ్జి గారు, నీ పేరేంటమ్మా అని అడగడంతో కావ్య అని చెప్తుంది. నువ్వు ఈ అనామికకి అలాగే కళ్యాణ్కి ఏమవుతావు అని అడగడంతో, నేను అనామికకి తోటి కోడల్ని, కళ్యాణ్కి అన్న భార్యని, వదినని అని చెప్పడంతో ఆ అప్పుకి అక్క కోడలేండి అని చెప్పి అనామిక మాట్లాడుతుంది. చూడమ్మా, మేము క్లయింట్తో మాట్లాడుతున్నాం కదా, మధ్యలో నువ్వెందుకు మాట్లాడుతున్నావు అని చెప్పి జడ్జి గారిక అనామికకి చీవాట్లు పెడతారు. అనామిక సైలెంట్గా ఉండిపోతుంది. ఇక కావ్యని చూసి, చూడమ్మా, నువ్వు నీ తోటి కోడల గురించి ఏం చెప్పాలనుకుంటున్నావు అని అడగడంతో, ఇన్ని రోజుల నుంచి అనామిక కళ్యాణ్ ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. చిన్న చిన్న మనస్పర్ధల వల్ల వాళ్ళిద్దరూ అనవసరంగా లేనిపోని అగాధాన్ని సృష్టించుకొని వాళ్ళిద్దరి మధ్యలో దూరాన్ని పెంచుకుంటున్నారని ఇన్ని రోజులు చాలా బాధపడ్డాను. కానీ నిన్న అనామికతో మాట్లాడిన తర్వాతే తెలిసింది, తన మనసులో కళ్యాణ్ మీద ప్రేమ కంటే కళ్యాణ్ వెనకున్న ఆస్తి మీదే తనకి మక్కువ ఎక్కువగా ఉందని అని చెప్పడంతో ఒక్కసారిగా జడ్జి గారు ఆశ్చర్యంగా చూస్తారు. అలాగే కళ్యాణ్ కూడా అవును అన్నట్టుగా తల ఊపుతాడు. ఇక జడ్జి గారు, ఏంటమ్మా తోటి కోడలతో ఏమైనా విరోధమా? తోటికోడలికి నీకు పడదా అని అడగడంతో దానికి అనామిక, అవును నేనంటే అస్సలు గిట్టదు, నన్ను తప్పించేసి వాళ్ళ చెల్లితో కళ్యాణ్కి పెళ్లి జరిపించడం కోసం ఈవిడ ఒక దొంగ సాక్ష్యాన్ని తీసుకొచ్చారు అని చెప్పి ఇక అనామిక అయితే కావ్యని తప్పుగా మాట్లాడుతుంది. ఇంకా కావ్య అయితే లేదు, నేను అబద్ధం చెప్పటం లేదు, అంత నిజమే చెప్తున్నాను, నా మాట నమ్మండి అని చెప్పి ఇక కావ్య అయితే అనామిక గురించి జరిగిందంతా కూడా జడ్జి గారు ముందు చెప్తుంది. కేవలం మా కళ్యాణ్ని తను డబ్బు కోసమే పెళ్లి చేసుకుంది, ఆ పలుకుబడి కోసమే తను పెళ్లి చేసుకుంది. అలాగే తను కళ్యాణ్తో కలిసి అత్తగారింట్లో కాపురం చేయడానికి ఏ మాత్రం కూడా తను సిద్ధంగా లేదు. తన కాళ్ళ కింద కళ్యాణ్ని బానిసలా చేసుకోవాలనుకుంటుంది. తన పుట్టింటికి ఆస్తితో పాటు తీసుకువెళ్ళాలి అని అనుకుంటుంది అని చెప్పి కావ్య చెబుతుంటే ఆ మాటలకి జడ్జి గారు, చూడమ్మా, నువ్వు చెప్పినవన్నీ నిజమో అబద్ధమో మాకు తెలియాలంటే దానికి సాక్ష్యం కావాలి, ఆధారాలు కావాలి. ఏదీ లేకుండా నీ మాటలు మేము ఎలా నమ్ముతాం అని చెప్పి ఇక జడ్జి గారు కావ్యని ప్రశ్నించడంతో కావ్య ఉంది, సమాధానం ఉంది, సాక్ష్యాలతో మీకు మీ ముందు పెడతాను అని చెప్పి తన చేతిలో ఉన్న మొబైల్ని ఇక జడ్జి గారికి ఇస్తుంది. జడ్జి గారు ఒక్కసారిగా అందులో ఉన్న వీడియోలు చూసి షాక్ అయిపోతాడు. ఏంటమ్మా, ఏంటిదంతా? నువ్వు ఏ తప్పు చెయ్యలేదన్నావు, మరి కావాలనే ఎందుకు లేనిపోని కేసుల్లో నీ భర్తని ఇరికించావు? నీ భర్తని కేవలం డబ్బు కోసమే ప్రేమించావా? డబ్బు కోసమే తనని పెళ్లి చేసుకున్నావా? అసలు ఏంటిదంతా? నిన్ను చూస్తుంటే నాకు చాలా కోపంగా ఉంది అని చెప్పి ఇక జడ్జి గారు అనామిక వైపు చూస్తాడు. ఇక ఇంతలో కళ్యాణ్ని చూసి, చూడు బాబు, జరిగిందంతా పరిశీలించిన తర్వాత నీ నిర్ణయం ఏంటో చెప్తే దాన్ని బట్టి నేను తీర్పు చెప్తాను అని చెప్పి ఇక జడ్జి గారు కళ్యాణ్ని అడుగుతారు. కళ్యాణ్, జడ్జి గారు, నేను ఈ అనామికతో కలిసి కాపురం చేయలేను. తను తను నా జీవితం నుంచి వెళ్ళిపోవాలి. అప్పుడే అప్పుడే నేను ప్రశాంతంగా ఉంటాను. తనని పెళ్లి చేసుకుని నా ఇంట్లో అడుగు పెట్టిన రోజు నుంచి ఈ రోజు వరకు కంటి మీద కునుకు లేదు. తన వల్ల మనశ్శాంతి లేదు. తను గడప దాటిన నుంచి ప్రశాంతంగా నిద్రపోతున్నాను, కడుపు నిండా భోంచేస్తున్నాను. నాకు నాకు తను భార్యగా ఏమాత్రం కూడా సరిపోదు, నాకొద్దు అని చెప్పి ఇక కళ్యాణ్ చాలా గట్టిగానే చెప్తాడు. దానికి జడ్జి గారు, చూడు బాబు, నువ్వు ఆవేశంలో తీసుకున్న నిర్ణయం వల్ల రెండు జీవితాలు నాశనమవుతాయి. ఒక్కసారి ఆలోచించి చూడు. అనామికకి కౌన్సిలింగ్ ఇప్పిద్దాం అని చెప్పి ఇక జడ్జి గారు చెప్తుంటే, లేదు, నేను తొందరపాటు నిర్ణయం ఏ మాత్రం కూడా తీసుకోను, అంతా ఆలోచించి ఈ నిర్ణయానికి వచ్చాను. దయచేసి నాకు ఈ అనామికతో విడాకులు ఇప్పించండి అని అడగడంతో ఇక అనామిక అయితే, లేదు, నేను అనామి విడాకులు ఇవ్వను, నాకు కళ్యాణ్ కావాలి, అలాగే కళ్యాణ్కి మీరు బుద్ధి చెప్తారని ఇక్కడికి వస్తే మీరేంటి తన ఇష్టాన్ని అడుగుతున్నారు అని చెప్పి అనామిక ఇక జడ్జి గారి మీదకి వెళ్ళిపోతుంది. జడ్జి గారు, చూడమ్మా, ఇక్కడ నీ సమాధానం వినడానికి ఇక్కడ నేను కూర్చోలేదు, అయినా నీలాంటి ఆడదాంతో మాట్లాడడం కూడా అనవసరం. చూడండి, ఇద్దరి వాదోపవాదాలు విన్న తర్వాత కోర్టు మీకు ఆరు నెలలు గడువు ఇవ్వాలి అనుకుంటున్నాం, కానీ ఈ అనామిక అరాచకాలని చూసిన తర్వాత ఇంకొక రెండు నెలల్లోనే వీళ్ళకి విడాకులు మంజూరవుతాయి అని చెప్పి జడ్జి గారు చెప్పడంతో ఇక వెంటనే అనామిక, జడ్జి గారు, మాకు పెళ్ళై నాలుగు నెలలు మాత్రమే అయ్యింది, మరి ఇంకొక రెండు నెలలో మీరు విడాకులు ఇవ్వడమేంటి? కనీసం ఇద్దరికి సంవత్సరం కూడా పూర్తవలేదు అని అంటుంటే దానికి వెంటనే లాయర్ గారు పైకి లేచి, చూడమ్మా, పెళ్ళైన తర్వాత ఆరు నెలలకే భార్యాభర్తల మనస్పర్ధల వల్ల విడిపోయే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఆ ఆరు నెలల్లో మీకు ఆల్రెడీ నాలుగు నెలలు పూర్తయింది, ఇంకొక రెండు నెలల్లో మీ ఇద్దరికి విడాకులు వస్తాయని జడ్జి గారు చెప్పారు. నీకు ఇంకా వివరంగా అర్థం కాలేదేమో అని చెప్పి ఇక లాయర్ చెప్పడంతో, వీల్లేదు వీల్లేదు, నేను ఒప్పుకోను, ఇదంతా కావాలని చేస్తున్న కుట్ర, చివరికి మిమ్మల్ని కూడా డబ్బు పెట్టి వీళ్ళు కొనేసారా అని చెప్పి అనామిక ఇక జడ్జి గారి మీద అరుస్తూ ఉంటుంది. ఇక పోలీసులైతే అనామికాని పట్టుకుని అక్కడి నుంచి తీసుకెళ్తుంటారు. ఇంతలో మహిళా మండలి ఆవిడ అక్కడికి వచ్చి, ఛీ, నీలాంటి ఆడవాళ్ళ వల్లే మాలాంటి పేరున్న వాళ్ళ గౌరవ మర్యాదలు మంట కలిసిపోతున్నాయి, అసలు నువ్వు వాడదానివేనా అని చెప్పి అనామిక చంప చెల్లు అనిపిస్తుంది. ఒక్కసారిగా అనామిక ఝాన్సీ గారు అని అంటుంటే, నోర్మోయ్, నా పేరు నీ నోటితో పిలవడానికి కూడా ఊరుకోను. చూడండి కళ్యాణ్ బాబు, నన్ను క్షమించండి, ఈ అనామిక చెప్పిన తప్పుడు మాటల వల్ల మీ మీద చాలా ఆరోపణలు వేశాం, అలాగే మిమ్మల్ని చాలా అవమానించాం. ఇదిగో ఈ ప్రెస్ వాళ్ళందరి మధ్యలో ప్రెస్ మీట్ పెట్టి మీకు క్షమాపణలు చెప్తాను అని చెప్పి ఇక ఝాన్సీ అక్కడి నుంచి కళ్యాణ్కి దండం పెట్టి వెళ్ళిపోతుంది. ఇక కళ్యాణ్ని ధాన్యలక్ష్మి హక్ చేసుకుని, కళ్యాణ్, ఇప్పటికీ ఇప్పటికీ ఆ రాక్షసి పీడ నీకు వదిలిందిరా, ఇప్పుడు ఇప్పుడు ప్రశాంతంగా ఉంటుంది నీకు అని చెప్పి ఇక అక్కడి నుంచి కళ్యాణ్ని తీసుకుని వెళ్ళిపోతుంటారు. రాజ్, కావ్య, అలాగే కనకం, అప్పు, కృష్ణమూర్తి అందరూ కూడా ఇంటికైతే బయలుదేరతారు. ఇక కృష్ణమూర్తి కనకంతో, రాజ్, నేను ఇక్కడికొచ్చి మీరు ఎంత ఇబ్బంది పడ్డారో నాకు తెలుసు. కానీ అలా రావడం వల్లే అప్పు కళ్యాణ్ మధ్యలో ఏ సంబంధం లేదని ప్రపంచం మొత్తానికి తెలిసింది. ఇక కళ్యాణ్ వల్ల, అనామిక వల్ల మీకు మీ కుటుంబానికి ఎటువంటి ఇబ్బంది ఉండదు, నన్ను నమ్మండి అని చెప్పి రాజిక కృష్ణమూర్తి కనకానికి చెప్పి అక్కడి నుంచి వాళ్ళని పంపించేస్తారు. ఇక ఇంటికి వచ్చిన తర్వాత కావ్య చెప్పిన సాక్ష్యంతో కళ్యాణ్కి అనామికకి విడాకులైని అన్న సంగతి తెలిసి అందరూ కూడా కావ్యని మెచ్చుకుంటారు. అలాంటి ఆడది ఈ ఇంట్లో ఈ దుగ్గిరాల వారింటి కోడలిగా ఏమాత్రం కూడా పనికిరాదని పెద్దావిడైతే గట్టిగా మాట్లాడుతుంది. అలాగే కళ్యాణ్కి మరొక అమ్మాయికిచ్చి రంగరంగ వైభవంగా పెళ్లి చేస్తానని ఇక ఇంట్లో అందరూ కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా మాట్లాడుకుంటూ ఉంటారు. కళ్యాణ్, నా మనసేమీ బాగోలేదు, నేను కాసేపు ఒంటరిగా ఉండాలి అని చెప్పి తన గదిలోకైతే వెళ్ళిపోతాడు. ఇక కావ్య అయితే లోపలికి వెళ్ళి తన పనులు తను చేసుకుంటూ ఉంటుంది. ఇంతలో రాజ్ కావ్యకి జరిగిన దానికి thanks చెప్పాలని ఇల్లంతా వెతుకుతూ ఉంటాడు. ఇక కావ్య ఎక్కడెక్కడో కనిపించదు. తన గదిలో బట్టలు సర్దుకుంటూ ఉండగా కావ్యని చూసి కావ్య మీద విపరీతమైన ప్రేమతో కావ్య దగ్గరగా వెళ్ళి కావ్యని పిలవాలి అనుకుంటాడు. లేదు, కావ్యని పిలవడం కాదు, నా ప్రేమతో నా మనసులో మాటని చెప్పాలి అని చెప్పి కావ్యని వెనక నుంచి హక్ చేసుకుని తను తన కుటుంబానికి చేసిన సహాయానికి రాజ్ తెగ సంబరపడిపోతుంటాడు. ఇక కావ్య కూడా రాజ్ని దగ్గరగా మాట్లాడుతూ, చూడండి, ఇప్పుడు గొడవలన్నీ సర్దుకుపోయినాయని మీరు సంతోషపడుతున్నారు, కానీ ఇక కళ్యాణ్ జీవితం గురించి ఆలోచించాలి అని చెప్పి కావ్య రాజ్తో అంటుంది. ఇక రాజ్ కూడా వాడు ఎప్పుడు సంతోషంగా ఉండేలాగా వాడి జీవితాన్ని నేను చక్కదిద్దుతాను అని చెప్పి రాజ్ కూడా కావ్యతో మాట్లాడతాడు. ఇలా కుటుంబంలో ఉన్న గొడవలన్నీ సద్దుమణిగాయి. అలాగే స్టేషన్లో ఉన్న అనామిక ఇక మళ్ళీ కుటుంబంలోకి అడుగు పెట్టడానికి ఏదైనా ప్రయత్నం చేస్తుందా? అలాగే ఇదంతా చేసింది రుద్రాణినే అన్న నిజం తెలిసి కావ్య ఎట్లా ఫీల్ అవుతుంది? రానున్న ఎపిసోడ్స్ అయితే మరింత ఇంట్రెస్టింగ్గా మారిపోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు